Hello everyone, welcome to saibhaskar's kitchen. ఈరోజు వీడియో వచ్చేసి అద్భుతంగా చేసే చేపల పులుసు అయితే చూపిస్తున్నాను. నిజంగా చాలా బాగుంటుంది. చూసారా, కట్టెల పొయ్యి మీద వండింది, భలే టేస్ట్ ఉంటుంది. దీనికోసం అయితే ఇలా ఒక one and half two K Gs వరకు ఉంటాయండి ఫిష్, రెండు కేజీల వరకు ఉంటాయి. నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలి. ఉప్పు అను నిమ్మకాయ వేసి నీట్గా క్లీన్ చేసుకుంటే స్మెల్ ఏమి ఉండదు, చాలా ఫ్రెష్గా అనిపిస్తుందండి. ఇప్పుడు దీంట్లో అయితే ఫస్ట్ ఫస్ట్ వేసే ఇంగ్రీడియంట్ వచ్చేసి మనం కొత్త ఆవకాయ పచ్చడి ఉంటుంది కదా, సో దాని మీద ఉండే ఆయిల్ అండి. ఒక వన్ స్పూన్ గ్రేవీ, అలాగే మొత్తం ఆయిల్ ఒక టూ టు త్రీ స్పూన్స్ వరకు ఆయిల్. అది వేయటం వల్ల భలే టేస్ట్ వస్తుంది, నిజంగా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఒక అర చెంచా మందం పసుపు. నెక్స్ట్ వచ్చేసి ఉప్పు. మనకి ఫిష్కి సరిపడా ఇప్పుడే వేసుకోకూడదండి, ఒక సగం అనేది ఇప్పుడు వేసుకోవాలి, ఇంకొక సగం మనకి మధ్యలో ఉడుకుతున్నప్పుడు వేయాలి. మొత్తం ఇప్పుడే వేస్తే ఫిష్కి ఆ ఉప్పు అనేది ఎక్కువగా పట్టేసి ఉప్పు ఉప్పుగా అనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి ఆనియన్ కలిపి చేసుకున్న పేస్ట్ అండి, పచ్చివే. అలాగే దీంట్లో రెండు లవంగాలు, రెండు ఇలాచి, ఒక హాఫ్ ఇంచి దాల్చిన చెక్క ఇంతవరకు వేసి అయితే ఇట్లా మెత్తగా పేస్ట్ చేసుకున్నాం. అల్లం వెల్లుల్లి ఆనియను ఇలాచి చెక్క లవంగా అండి, ఇంతవరకు వేసి పేస్ట్ అది. నెక్స్ట్ వచ్చేసి కారం ఒక పెద్ద స్పూన్ తోటి వన్ స్పూన్ వేసుకున్నాము. ఇప్పుడు ఈ మసాలా మొత్తం నీట్గా కలిసే విధంగా కలుపుకోవాలండి. ఆయిల్ అనేది మనం ఆల్రెడీ ఫస్ట్ ఊరగాయ కారంలో అది వేసాం కదా, అది చూసుకొని సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోవాలి లాస్ట్లో. ఇలా మసాలా అనేది మంచిగా ఫిష్లకు పట్టే విధంగా ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు కలపాలండి జాగ్రత్తగా. ఇలా కలిపితే మంచిగా మసాలా అనేది మొత్తం ఫిష్ ముక్కలకి పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి చింతపండు పులుసు అండి. మనకి ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు అయితే నానబెట్టుకున్నాం, ఒక వంద గ్రాములు. అది ఇలా పులుసు పీసుకొని పోసేసుకోవటమే. ఇప్పుడు మూత పెట్టుకొని ఇలా ముక్కలు మునిగే వరకు పులుసు పోసుకోవాలండి. మూత పెట్టుకొని కట్టెల పొయ్యి వీలుంటే కట్టెల పొయ్యి, లేదనుకుంటే గ్యాస్ మీద ఒక్క అసలు మూత తీయకుండా ఒక ఇరవై నిమిషాలు కుక్ చేయండి మీడియంలో పెట్టి. ఇరవై నిమిషాల తర్వాత ఒక్కసారి ఉప్పు చూసుకొని కొంచెం ఉప్పు పడితే వేసుకోండి, మెంతిపిండిని ఉప్పు వేసుకొని ఇంకొక టెన్ మినిట్స్ ఉడకనిచ్చి ఇలా చిక్కగా అయినాక బంద్ చేసుకోండి. మీ వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్.